నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ డాక్టర్లకు శుభాకాంక్షలు తెలిపారు. సమాజానికి వైద్యులు అందించే సేవలు వెలకట్టలేనివని, ఇతరుల జీవితాల్లో వెలుగులు నింపేందుకు జీవితాన్ని త్యాగం చేస్తున్న వైద్య వృత్తిని దేనితోనూ సరిపోల్చలేమన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి జూలై ఒకటిన భారత ప్రభుత్వం డాక్టర్స్ డేగా ప్రకటించింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం జూలై ఒకటిని డాక్టర్స్ డేగా జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరి అందిస్తున్న ప్రత్యేక కథనం. మనిషి ఆయుష్ వందేళ్లు. పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు మనిషి ఎదుర్కొనే మానసిక శారీర ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. ప్రాణాలను కాపాడేది వైద్యం. అందుకే వైద్యం చేసేవారిని సాక్షాత్తు నారాయణుడితో పోలిస్తారు, ప్రాణదాతగా గౌరవిస్తారు. మృత్యు ఒడిలోకి చేరే వారికి సైతం వైద్యులు ప్రాణం పోస్తారు. ఆధునిక వైద్య శాస్త్రంలో జరుగుతున్న నూతన ఆవిష్కరణలతో వైద్యులు ఎన్నో అద్భుతాలు చేస్తున్నారు. వైద్యం వ్యాపారంలో మారిందని విమర్శలెన్నున్నా వైద్య వృత్తికి వన్నె తెచ్చిన మహానుభావులు ఎందరో ఉన్నారు. పశ్చిమ బెంగాల్కు చెందిన వైద్యుడు బిధాన్ చంద్రరాయ్ వైద్యుడిగా, సమాజ సేవకుడిగా సేవలందించారు. బీసీ రాయ్ జయంతి రోజు జులై ఒకటిన ఏటా జాతీయ వైద్యుల దినోత్సవంగా నిర్వహిస్తున్నారు. పశ్చిమ బెంగాల్ రెండో ముఖ్యమంత్రిగా పనిచేసిన బిధాన్ చంద్రరాయ్ అనేక వైద్య సంస్థల ఏర్పాటులో కీలక పాత్ర పోషించారు. పద్దెనిమిది వందల ఎనభై రెండు జులై ఒకటిన జన్మించిన బిధాన్ రాయ్ పంతొమ్మిది వందల అరవై రెండులో అదే రోజు జులై ఒకటిన మరణించడం గమనార్హం. పంతొమ్మిది వందల అరవై రెండు ఫిబ్రవరి నాలుగున ఈయనకు భారతరత్న వరించింది. బీసీ రాయ్ వైద్య రంగంలో అనేక సంస్కరణలను చేపట్టి పంతొమ్మిది వందల నలభై మూడులో మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా అధ్యక్షుడిగా వ్యవహరించారు. వైద్య రంగంలో అనేక ఆవిష్కరణలు రాగా అందులో భారత్ కీలక పాత్ర పోషించింది. అయితే స్వాతంత్రానికి ముందు మనిషి సగటు జీవనకాలం సుమారుగా ముప్పై ఐదు సంవత్సరాలుగా ఉండేది. ప్రస్తుతం అరవై ఐదేళ్లుగా ఉంది. మనిషి సగటు జీవనకాలం పెరగటంలో వైద్య రంగం ముఖ్య భూమిక పోషించింది. ఎన్నో వ్యాధులకు వైద్య రంగంలో పరిష్కారం లభించింది. ఒకప్పుడు భారత్లో పోలియో బారిన పడి చాలామంది దివ్యాంగులుగా మిగిలిపోయారు. ప్రస్తుతం పోలియో కేసులు పూర్తిగా తగ్గిపోయాయి. ప్రపంచంలో ఇతర దేశాలతో పోలిస్తే మన దేశంలో వైద్యం పేదవారికి చేరువైందని చెప్పవచ్చు. వైద్య రంగంలో సంస్కరణల వల్ల ధరలు ప్రజలకు అందుబాటులోకి వచ్చాయి. ప్రపంచాన్ని అతలాకుతలం చేసిన కరోనా వైరస్పై సైతం వైద్యులు ముందుండి పోరాటం చేశారు. తమ ప్రాణాలను ఫణంగా పెట్టి లక్షలాది మంది ప్రాణాలను కాపాడారు. doctor వృత్తి ఎనలేని సంతృప్తిని ఇస్తుందని హైదరాబాద్ జిల్లా వైద్యాధికారి doctor వెంకట్ అన్నారు. దూరదర్శన్ యాదగిరితో మాట్లాడుతూ ఎలాంటి విపత్కర పరిస్థితుల్లో అయినా తాము ముందు ఉండి ప్రజల ప్రాణాలను రక్షించేందుకు శతవిధాలా ప్రయత్నిస్తున్నామని చెప్పారు. కోవిడ్ కాలంలో డాక్టర్లు చేసిన సేవలను ప్రపంచం మర్చిపోదని చెప్పారు. ఈ రోజు జులై ఒకటిన వైద్యుల దినోత్సవం పురస్కరించుకుని శుభాకాంక్షలు చెప్పారు.
doctors day జరుపుకోవడం అంటే ఈరోజు అంటే నేటి పరిస్థితుల్లో ఈరోజు హై టెక్నాలజీ పెరిగింది. ఈరోజు ఫెసిలిటీస్ పెరిగిన క్రమంలో ఎట్ the same time అంటే ప్రతి ఒక్కరూ ఈ ఒక డయాగ్నోసిస్ కాగానే దీంట్లో ఏముంటుంది, ఏ రకమైన ట్రీట్మెంట్ ఉంటుంది అని చెప్పి తెలుసుకోవడము, ఆ తెలుసుకొని దాని తర్వాత రావడము, doctors చేయడం అనేది ఇంకా మోర్ ఛాలెంజింగ్గా ఉన్న టైం లోపల మేము డ్యూటీస్ చేస్తూ ఉన్నాం అండ్ పబ్లిక్ సర్వీసెస్ అందిస్తూ ఉన్నాం. ఈరోజు ఎలాంటి డిసీజ్ వచ్చినా వాటిని కంట్రోల్ చేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్క doctor అంకిత భావంతో, పేషెంట్ల పట్ల అంకిత భావంతో పనిచేస్తూ ఉన్నారు. Definitely I feel that I'm proud to be a doctor. And doctors day సందర్భంగా డాక్టర్లందరికీ కూడా doctors day దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
హైదరాబాద్ జిల్లా డిప్యూటీ వైద్య అధికారి doctor అనురాధ దూరదర్శన్ యాదగిరితో మాట్లాడుతూ వైద్య వృత్తిలో ఉన్నందుకు చాలా సంతృప్తిగా ఉందన్నారు. రోగుల ప్రాణాల రక్షణ కోసం డాక్టర్లు ఎంతగానో ప్రయత్నం చేస్తారని వెల్లడించారు. ప్రతి రోగికి మెరుగైన వైద్యాన్ని అందించే దిశగా కృషి చేస్తున్నట్లు వివరించారు.
జూలై ఫస్ట్ అని డాక్టర్స్ డేగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం మనము. This is the day when Doctor B C Roy, Bidhan Chandra Roy గారు జన్మించిన రోజు. ఆయన ఒక great doctor, very great and చాలా great doctor, and he has given his services to the public and మంచి ఫిలాంథ్రోఫిస్ట్ ఆయన. ఆయన not only as a doctor, ఆయన మంచి పొలిటీషియన్గా వెస్ట్ బెంగాల్కి చీఫ్ మినిస్టర్గా ఉన్నారు ఒక ఫోర్టీన్ ఇయర్స్. ఆ క్రమంలో ఆయన హెల్త్ సిస్టంలో చాలా రిఫార్మ్స్ తీసుకొచ్చారు. సో ఆయన సేవలు మనము చాలా అంటే మర్చిపోలేని సేవలు ఇచ్చారు ఆయన. అలాగే నేను కూడా ఒక doctor వృత్తిలో ఉన్నందుకు చాలా గర్వంగా భావిస్తున్నాను. ఎందుకంటే మానవ సేవ మాధవ సేవ, వైద్యో నారాయణ హరి అని అంటారు. దేవుడు ప్రాణాలు పోస్తే ఒక doctor మళ్ళీ దాన్ని పునర్జన్మనిచ్చే అవకాశం ఉంటుంది doctor మాత్రమే. ఈ doctor డే సందర్భంగా నా తోటి doctors అందరికీ కూడా happy doctors day, doctor day శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
AIIMS director doctor Vikas Bhatia Doordarshan యాదగిరితో మాట్లాడుతూ ఒక వ్యక్తి doctor కావాలంటే చాలా కష్టపడతాడని, ప్రజలకు సేవ చేయడమే తమ విధిగా భావిస్తారని పేర్కొన్నారు. అలాంటి వైద్యులకు వెన్నుతట్టి ప్రోత్సహించాల్సిన అవసరం ఉందన్నారు.
As you are aware that first July is celebrated all over the country as National Doctors' Day. The theme of the National Doctors' Day is Healing Hands and Caring Hearts. Healing hands means the love, the care, the service which is given by the through their hands, through their mind, they take care of the patients, and the caring hearts, that empathy which they have, the compassion and the feelings and emotions and the connect which they have with the patients, the relationship between the doctor and the patient, that's so, so important, with particularly his contribution in establishing I M A and his role in Medical Council of India, And taking the medical profession forward and serving the society, the Government of India decided that B C Roy will be remembered on this day. A doctor who contributes immensely in the profession is also awarded as Doctor B C Roy Award.
Bureau report, Doordarshan news.